అయ్యయ్యో నాదను, ఇప్పుడల్లా మాటలయ్యా
ఇప్పుడన్నా మాటలయ్యా
నోటికన్నా వచ్చును
నోటి ఎంత వచ్చినా
సావన్నా మాటలారా
మాటలయ్యా నోటికి ఎట్లా వచ్చినా
నోటికన్నా వచ్చును. నువ్వు రత్తి పోయినాదా
నువ్వు పోయినా
మీద ఉంటే
భూమి మీద ఉంటే
భర్తలేని ఆడదంటే
భర్తలేని అడవిల్ల.
ఆడి చేసిన సంసారం అడుగు అట్టు, మొగోడు చేసిన సంసారం నోరు ముట్టు. నాదా, ఆ నీతి లేని బ్రహ్మదేవుడు అందరికీ ఒక రాత రాయకు. ఎప్పుడెవరి కొంట పోనకప్పుడే కొంట పోతరు. పిల్లల పైన
పిల్లలైనా
అయ్యయ్యో నా కొడుక
అయ్యయ్యో నావయ్య
అమ్మవారా
అబాబాలా
నా బిడ్డ రూపావతి
నా బిడ్డ రూపవతి
పిల్లల మోకము తల్లి అమ్మ
పిల్లల ముఖం తల్లి
ఎర్రగానే రోజున భర్త కాళ్ళ మీదనమ్మ పిల్ల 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 ప్రాణము
భర్త కాళ్ళ మీదనమ్మ పిల్ల పిల్ల ప్రాణమా
తల్లి ప్రాణం వదిలినాది.
తల్లి ప్రాణం విడినాది.
వీణ వీణ కొట్టుకొని భార్య ప్రాణమేందమ్మా. ఆ రాజు తులసింగ మహారాజు భార్య మీద పడ్డాడే. బామ్మ, భార్య భర్తల బంధం అంటే బహు గొప్పదన్నారమ్మా. మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల బంధము. భార్య ఉన్నన్ని రోజుల భర్తకు సుఖము, భర్త ఉన్నన్ని రోజులు భార్యకు సుఖం అన్నరే. ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా భార్యతోని భర్త చెప్పుకుంటది, భర్తతోని భార్య చెప్పుకుంటది. బామా, ఏ కొడుకులకు చెప్పని మాట, ఏ బిడ్డలకు చెప్పని మాట, ఏ అల్లుళ్ళకు చెప్పని మాట భార్యతోని భర్త చెప్పుకుంటది, భర్తతోని భార్య చెప్పుకుంటది అన్నారమ్మా. ఇవాళ మనది మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధము. నన్ను ఒంటరి పోతుని చేసి నువ్వు అడవిలిల్లు కట్టుకున్నావా బామా అని భార్య మీద పడ్డడు రాజు తులసంగ మహారాజు కాదురా. శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, మళ్ళా ఏ దేవుడు బాబేనా.
సంతోషం అనిపించనా నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుంచి ఏ దేవుడి బాబేనా.
శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి వ్యక్తంగా సద్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబెనా.
నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుంచి ఏ దేవుడి బాబేనా.
ఇక నాగుమావుల సాయ నాగుమావుల సాయ నడకెంత చక్కదనమే, నీ నవ్వెంత చక్కదనము బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబేనా.
బంగారమే బామరో. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుంచి ఏ దేవుడి బాబేనా.
కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ కొప్పెంత శృంగారమే, నీ నవ్వెంత బంగారము బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబేనా.
బంగారము బామరో.
ఏమి
నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుంచి ఏ దేవుడి బాబేనా.
నువ్వు ఇద్దరము ఉండేటి లంకంత భవనముల ఒక్కరిని ఉండు అంటే నేను ఒంటరిగా ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబేనా.
నా మనసు సంతోషం అనిపించనా బామరా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుంచి ఏ దేవుడి బాబేనా.
రాజు చూడు తుడిసంగ మహారాజు భార్య మీద పడ్డాడు. కలకల కన్నీరు తీస్తా అంటే ఆ కొడుకు అబ్బబాల మహారాజు ఆ బిడ్డ రూపవతి దేవి వావో, నువ్వు ఆడపిల్లని కన్నవే అవ్వా, నా కట్టమేమి చూస్తున్నావు, నా సుఖమేమి చూస్తున్నావని ఆ బిడ్డ రూపవతి తల్లి మీద వాడి కలకల కన్నీరు తీస్తున్నదమ్మా.
కాలమైన ఊళ్ళో ఉంటున్న వల్ల వల్ల ఎంతంటే ఊళ్ళో ఉన్న ప్రజలోకులందరూ వచ్చి బాధపడకు కొడుకా, బిడ్డ ఏడవకు 1000 ఏళ్ళు ఉండు, ఏరు తప్ప 100 ఏళ్ళు ఉన్న సావు తప్పది.
భూమి మీదకి వచ్చిన మానవుడు ఎంత కష్టం చేసినా బుక్కడు కూడు కొరకే ఎన్ని రోజులు బతికినా ఈ దిక్కు మళ్ళా చెత్త కాడి కొరకే కొడుకురారా. ఏళ్ళు ఉన్న ఏరు తప్పదు, నూరేళ్ళు సావు తప్పదు. మానవ జన్మ మట్టి బొమ్మ, మూడు రోజుల మరుపు బట్టగారి ఎత్తము, నరం మీది పుండు, నాలుగు పోగాడకము, శ్రీమంత నడవంతరము, దరిద్రమెల్ల కాలం సావునంత బతుకు ఇద్దరు మానవునికి. నీ తల్లిని దానం చేసుకోర కొడుకు.
అన్నప్పుడు పిల్లగాడు అప్ప మహారాజు జీవిదారపుల పట్టుకొని దేవత కాలం నాడు ఉలికిళ్ళ గడ్డ, నరమానవుల నాడు కట్నాల గడ్డ అన్నరే. ఆ జీవిదార పుల్ల పట్టుకొని రాను రాను మూడు పాటలు చూసి మూడు రేవులు చూసి, అయ్యా కులాన జామవంతులారా, రేపు రేపటి కల్లా నా చెల్లె ఆడవిల్లా, నా చెల్లెని ఎవరికన్నా ఏడుళ్ళు అవతలికి తిలకం చేసినాడు. మామతోని మాట వచ్చినాడు, అత్తతోని అరటచ్చినాడు, చేసుకున్న భర్తతోని ఏదన్నా బాధ వచ్చినాడు. నా చెల్లె బట్టలు పుట్ట పట్టుకొని బాట పుట్టి వస్తా అంటే మా అవ్వయ్య ఆనాడు మా తల్లి కారణం చూసి ఈ ఆడవిల్లకైనా కట్టం వచ్చినాడు కన్నా తల్లాది కత్తదే, ఆపదచ్చినాడు అవ్వాది కత్తది అంటారు. నా చెల్లె ఉన్న కడుపులో సుదంతా నా తల్లి కట్నం మీద పడి ఎల్ల పోసుకుంటది నానా అని మూడు రేవులు చూసి మూడు పాటలు చూసి కట్నం మీద పడి పిల్లగాడు వాటి కట్ట ఆ చోట పచ్చి కట్ట బుధాన్ని పెట్టుకుని తర్వాత లోగిళ్ళకి వచ్చే వరకు అక్కడున్న పని పాటల వాళ్ళు ఆ తల్లి మూడ సావుదాని ముత్తైదు సావు వచ్చిందని ఎత్తైన కుర్చీలో కూర్చుని పెడతారు. పెడతా చూసి నూతన వస్త్రంలో కొత్త బట్టలు ధరించి పుత్తడి బొమ్మలు తయారు చేసినాడు. చాలా వారింటి పోయి కొత్త బండ తీసుకొచ్చి, కుమ్మరింటి పోయి కొత్త బాటలు తీసుకొచ్చి మొత్తమంతా బాండలు వేసి ఆ పిల్లగాని చేతికి ఇస్తే పిల్లగాడు అప్ప బాల మహారాజు ముందు బాండ పడుతాడు కాదురా. ఆ బిడ్డ రూపవతి కన్న తల్లి పాడకొమ్ము పట్టినప్పుడే పువ్వుల్లా పెట్టుకొని పువ్వుల్లా పెట్టుకొని దానివల్ల పువ్వుల్లా పెట్టుకొని గోవింద గోవింద నా పేడ లేపుకొని రాగా ఊరు కర్త బరువు దూరం తీసుకొచ్చి పచ్చని చెట్టు తీసి దించి దింపులు కాడం చేస్తాం అన్ననాడు. ఆ కొడుకు బాబా బాలమహారాజు అమ్మ అని పిలుచుకునే నాడు ఆ బిడ్డ రూపవతి ఆ బిడ్డ కలకల కన్నీరు తీసినాడు. ఆ బిడ్డ కన్నీరు ఆ తల్లి ఎద మీద పడ్డనాడు. సచ్చిన ఆ తల్లి జీవి సరిగా అందుతున్నదమ్మా. ఎన్నుకున్న వాళ్ళు ముందు కచ్చి ముందు ఉన్న వాళ్ళు వెనక కచ్చి నాలుగు వికెలు పైన పెట్టి నాలుగు నయా పైసలు వదిలిపెట్టి గోవింద గోవిందని ప్రాణం లేపుకొని కట్నాల గడ్డ ఏరుకున్నారమ్మా.
ఆ కట్నాల కింద కచ్చినాడు. ఆ తల్లిని తీసుకు అడ్డములు పెట్టేవాడు పిల్లగాడు. ఆ పాండవులు నీళ్లు తీసుకుని వచ్చి ఐదు వరం పురుషుడు తిరిగిందే. పరమట బాగాన పాండవులు వెళ్ళి పెట్టి ఎడమ సేత గంట పెడితే కొండ పొడు కట్నం పడతాను. గల్లాడి గల్లాడి తెలిసిన పెద్దలు అన్నారు, అయ్యా నరమానవుతల పండు వల్ల ఇన్న వాళ్ళ కీడ చూసిన వాళ్ళ కీడ అన్ననాడు. ఆనాడు రాను రాను తిరగంగా వేడిక తడిపెడి తానం చేసి కొడుకుని బిడ్డను తీసుకుని రాజు కనుక నేను తులసంగం అరదు భవనాల వేటికి ఏరుకున్నానమ్మా. ఆ భవనాల ముందుకు వచ్చినప్పుడే కొడుకు బాబు బాలమహారాజు ఆ బిడ్డ రూపవతి లోగిళ్ళ పోదామంటే ఆ కొడుకు బిడ్డకు ధైర్యం వస్తలేదే, ఆ తల్లి పెట్టిన ముగ్గు మాయ లేదే. అవ్వా గుణసుందరి దేవి, నువ్వు ఇంటి ముంగడ పెట్టిన ముగ్గు మాయలేదు అవ్వా అని ఆ ఇద్దరు బిడ్డలు కలకల కన్నీరు తీస్తా అంటే, గుళ్ళె దేవుడు ఉంటేనే కొడుకు శృంగారం, పల్లె పాత్రుంటేనే బడికి శృంగారం అన్నరే, ఇంటిలో కూడా భార్య భర్తలుంటేనే ఆ ఇల్లుకు శృంగారం అన్నారు. దేవత లేని గుడి ఎట్లా చిన్నపోతుందో ఆనాడు అవ్వలేని ఇల్లు గట్ల చిన్నవేట అంటే 3 రోజులు గడిచినాడు ముందు పక్షి పెట్టిరే, 5 రోజులు గడిచినాడు బిడ్డకు పెట్టి, 9 రోజులు నాడు బిడ్డకు పెట్టి, 11వ రోజు నాడు కొడుకు తలనీళ్ళు అలగేసుకున్నాడు అమ్మ. ఆ తల్లి పేరు మీద 11వ రోజు నాడు ఘనంగా పండుగ చేస్తారన్నాడు రాజు తులసంగ మహారాజునైనా. పరలోక కీళ్ళైనా పరలోక కీళ్ళైనా పండుగలు చేసినారే. పరలోక కీళ్ళైనా అందుకే అన్నారు తల్లుడారా, తీరా 10 ఎకరాల భూమి నరమానవుడన్న సరిపోతుంది అంటాడా, అక్కడ బంగారం తెచ్చి తల మీద పెట్టిన ఎవడన్నా సరిపోతుంది అంటాడే. భార్య పేరు మీద సాలయ్య దానమే అన్నదానం అన్నరే. వారి పేరు మీద ఘనంగా పండుగ చేసిండు రాజు తులసింగ మహారాజు. పండుగ తెల్లారి ఎటుకో అన్నారు. ఎక్కడోళ్ళు అక్కడ పోయినాడు. ఇక నా బిడ్డే నాకు సర్వస్వం, నా కొడుకే నాకు సర్వస్వం అనుకున్నాడే. అబ్బా భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మ అన్నారు, భర్త చచ్చిపోతే భార్యను ముందు అన్నరే. నేను ఎల్తి మనిషిని ఎట్లా రాజమేలన్నాని నేడల్లా ఆ కొడుకును ఆ బిడ్డను చూడు కనుక నేను అవునానంగా చదువుకుంటానన్నాడు అమ్మ. పసిపాలు.
గది గది ఉడుకు బాలు తానే వస్తాడేమో, ఉడుకు బాలు తానే వస్తాడేమో, ఉగ్రంగా వస్తాడేమో, ఉడుకు బాలు తానే వస్తాడేమో. అయ్యో దాయి దాయి నా కొడుకారా, దాయి దాయి నా కొడుకారా, నా కొడుకారా. అటువంటి పిల్లగాడు కనుక 6 నెలల పిల్లగాళ్ళు పెరుగుతారు. అట్ల పిల్లగాళ్ళు ఒక 7 పిల్లగాళ్ళు చదువుకుంటాడు. ఆ తండ్రి సుత్సంగ మహారాజునైనా రాజు రాజు నాకు రాజదేశంతో పని లేదా, నా పిల్లలు చదువుకొని మేడల్లో ఉంటాండే.
రాజమంటలేడు దేశమంటలేడు, కొడుకును దాదుకుంటా బిడ్డను దాదుకుంటా అంటే ఈ ఏడాది పోతే పెడుతుంది. రాజు తులచంగా రాజు. అరే రామరెడ్డి, అరే బాలరెడ్డి, అరే మన రాజు రాజ్యానికి ఎన్ని రోజులు అవుతుందిరా?
ఏంద్ర రంగారెడ్డి, ఏంద్ర బసంత్ రెడ్డి, మన రాజు రాజ్యానికి ఏడాది పూర్తవుతుందిరా.
ఏడాది పొద్దు అవుతుందంటే ఒక సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది.
అరస్కాలు పరస్కాలు దొంగతనాలు దోపీలు ప్యాకడ బాగా అవుతుంది. ఏడ ఏడ తాగుతే కానీ అంటారా?
ఎలక్షన్ వచ్చినా ఎక్కడ పడితే అక్కనే ఉంటారు.
ఎలక్షన్ వచ్చిన కానీ ఏడ పడితే దాని మీద అంటారు. ఇక మన రాజు రాజ్యం అయినప్పుడు ఎట్లున్నారు?
ఏ మంచిగా ఉండే ప్రజలు మంచిగా ఉన్నారు, కండిషన్ ఉన్నారు.
మంచిగా ఉండే కండిషన్ ఉండే. ఇప్పుడు మొత్తం బాడ చెప్తారా?
ఆడ తప్పిపోతారు. నాలుగు కాగానే కోటరిస్తారు.
మీరు దొరుకుతలేవు. మన రాజు తీసుకొచ్చి కచ్చి నిలబెట్టిన ఏమంటారా?
అవును అంతే
చిన్న కొడుకు బామ్మది,
అంతే బామ్మారి.
మన బామ్మరిదే కదా. రాజు తీసుకొస్తానని రాజు ఉండే భవనాల వేడి బయలు. ఊళ్ళో మంది కాదు. ఇల్లున్న పల్లెలున్నాయమ్మా.
తిరుగున్న సావులెందుకమ్మా మన పల్లెల్లో?
పిల్లలున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణ. పిల్లలున్న సావులున్నాయమ్మా మన పల్లెల్లోన.
అడవి నగరమైన కమల బిడ్డన ఆదిలాబాదు మన అండగుందిరా. మేడారము ఏమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
మేడిగడ్డ మన
బల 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 బల.
అహోయ్.
నైజాం రాజులు నడ్డి విరిచినారు మన నిజామాబాదు. దేశానికి వెలుగునిచ్చినారు విద్యుత్తు.
పిల్లలున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. పిల్లలున్న సావులెందుకమ్మా మన పల్లెల్లోన.
కలగల మారే గోదారున్నది వెలుగులు వెండి వీధిరా కన్నడ రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ మన కండగుందిరా.
వెండి బీచురా మన సింగరేణిరా ఎఫ్సిఐ మన కళ్ళగుందిరా, ఎఫ్సిఐ మన కళ్ళగుందిరా.
రాత్రి పగలు తేడా లేదు గారా మన రామగుండము. దేశానికి వెలుగునిచ్చినారో విద్యుత్తు గుండము.
పిల్లలున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. పిల్లలున్న సావులున్నాయమ్మా మన పల్లెల్లోన.
వాళ్ళు బయలు వెళ్ళిండే రామావో దేవావో.
వాళ్ళ బయలుదేరే నా రామా నా దేవా.
ఏడిగత్త ఉన్నారే నా రామావో నా దేవావో.
ఏడుగత్తమన్నారే నా రామా నా దేవా.
ఓయి రాను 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 రాజు ఉంటే బంగ్లాల ముందు ఏరుకున్నారమ్మా. రాజు ఉండే భవనాల ముందర తరువుల మీద కుర్చీ చేసుకొని కూర్చున్నాడు రాజు. ఆ దండము దండము నాయనా రాము, ఆ దండము దండము యాదరా ఓ రామా.
అయ్యా దండం దండం.
ఎడముక్కనరు నువ్వు. ఓ రాళ్ళు రెండు కాళ్ళు ఉన్నాయి.
రాజుకి ఎన్ని కాళ్ళు ఉన్నాయిరా? నువ్వే రెండు కాళ్ళు నువ్వే మొక్కుతివి, నేను ఏడ మొక్కనని పోస్ట్ ఆఫీస్ మొక్కుతానని.
రాళ్ళు రెండు కాళ్ళు నేను మొక్కన, ఏడు కాళ్ళు లేను నువ్వు నా కొంచెం మొక్కుతావా?
చిన్న కొడుకు బామ్మలు
ఈ పోస్ట్ ఆఫీస్ అయినా రికా ఉంటా
ఏమేమి వస్తానే వాళ్ళకు?
ఇలా కుత్రాలు వస్తాయి.
పింఛన్ పైసలు అలాగే వస్తాను, కరువు పని పైసలు అలాగే వస్తాను.
కరుపని మీద నిలకే వస్తాను.
100 రూపాయలు పైసలు వీళ్ళకి వేస్తాను.
ఇంకేమవుతాయి?
ఇక అంతేగా
ఒంటరి మహిళ.
ఒంటరి మైలు వేస్తాను, రైతు బంధు వీళ్ళకే వేస్తాను.
ఓరు గుంట పైన ఇళ్ళకే వేస్తానయా?
కళ్యాణ లక్ష్మి.
అయ్యా మహారాజ్, ఆ ఊళ్ళో ఉన్న కులాన 32 జాతుల మందిని కళ్ళు
దండం అయ్యా దండం.
పైసలు బాగా వస్తాయి.
చూసిండే రాజు తులసంగ మహారాజు. అబ్బా, ఎన్నడు రాని వాళ్ళు ఇంటి ముందుకెచ్చిరు, అడిగి తెలుసుకుంటారు అనుకున్నాడే. రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి. అరే ఎందుకంట వచ్చినారు, ఎందుకంట వచ్చినారు, ఏమి పని కలిగినా? ఎందుకంట వచ్చినారు?
ఎందుకంట వచ్చినారు?
వచ్చినది కారణము, వచ్చినది మేము కూడా తెలిపేదా.
కారణము కారణము వచ్చినది కారణము.
అయ్యా మహారాజ్, అయ్యా మహారాజ్, అయ్యా మహారాజ్, పెట్టరా? ఎవడన్నా అడిగి పెడతారా పెట్టేటోళ్ళు వచ్చే?
గదే దండం పెట్టారా అంటున్నా.
అడిగి పెడతారా దండం పెట్టేటోళ్ళు?
మీ గడ్డి
బిడ్డ, ఊళ్ళో ఉన్న కులాన్ని 32 జాతుల మంది వచ్చారు. ఎన్నడూ రాను వచ్చారు, ఏం పని కలిగింది నాన్న?
పెళ్లి కట్టినాం.
ఏంటిది ఒళ్ళంతా కొవ్వే ఉన్నది.
కేజీ పాలు.
నీ ఆ చోటలు 12 మంది పెట్టినాకేం కాలే. అరే మరి ఎందుకు వచ్చినవురా?
ఓ మన నీకు
అరే అక్కడ తాళ్ళు కనబడుతూనే
చేసావు సుక్కేసే వరకు మర్చిపోయినావా?
మర్చిపోయినా.
మన రాజు రాజుగారికి ఎన్ని రోజులు?
నువ్వు నీకు తెలుసా అని కొంచెం చూస్తాను నిన్ను నేను. నాదిరా అయ్యా, నువ్వు రాజ్యం ఎన్ని రోజులు అవుతుంది?
బిడ్డ, ఈ ఏడాది పొద్దు అవుతుంది నాన్న.
ఏ బాగా కొట్టకావా ఇవ్వదా? ఏడాది పొద్దు అవుతుంది.
బిడ్డ,
ఏడాది పొద్దు నుంచి నువ్వు రాజ్యం వేలపోతే అరచకాలు పరచకాలు దొంగతనంలో ప్యాకట బాగా అవుతుంది. రాళ్ళతో బాగా కొట్టుకుంటారు అయ్యా. నువ్వు వచ్చి రాజ్యం వేయాలే.
బిడ్డ,
గట్టి పెట్టు.
వాళ్ళ కథ మనం ఏంటండి?
బిడ్డలారా, నేను భార్య లేని వాడిని. భర్త చచ్చిపోతే భార్యను.
ఇది పాడు.